చూస్తారు కదా, ఇక్కడ వీడు అభినయ దర్శన్ భార్య. సో ఏమే ఏం చేస్తున్నా అంటే కంప్లైంట్ చేస్తున్నాను. అందరికీ నమస్కారం అండి. వీడు ముఖం చూడండి, వీడి పేరు అభినయ్ దర్శన్ అంట. వీడు ఎట్లా అడుక్కు తినడం మొదలు పెట్టాడో మీరే చూడండి.
నేను మీ అభినయ్ దర్శన్. మీరందరూ బాగున్నారు కదా?
చూడండి, నేను మీ అభినయ దర్శన్, మీరు అందరు బాగుండరు కదా అని మెల్లగా మొదలు పెడుతున్నాడు.
మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. తెలుసు కదా మీ అందరికీ, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల బరిలో నేను పోటీ చేస్తున్నాను. నాలాంటి ఒక సామాన్యుడు, మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు ఎలక్షన్లో పోటీ చేయాలంటే సామాన్యమైన విషయం కాదు.
చూడండి, వీడు మధ్యతరగతి కుటుంబీకుడంట. వీడేం చేస్తున్నాడంటే పొలిటి పొలిటికల్లో ముందలు రావాలనుకుంటున్నాడు. క్రైస్తవంలో చిచ్చులు పెట్టి క్రైస్తవానికి మేలు చేద్దామని, క్రైస్తవులకు ఒక రక్షకుడుగా అండగా నిలుతాము అంటున్నాని వీడేమో పాత పడుతున్నాడు. సో అదేదో మళ్ళీ అడుక తింటున్నాడు డబ్బులు. అరే నేను ఇస్తాను రా అంటున్నాడు అన్నాడు, నాకు సాయం చేయండి, వంద రూపాయలు చేయండి, నేను గడ్డ ఎక్కుతా అంటాడు. అదేదో వాడు దేవుడికి ప్రార్థన చేసి వాడు ఆకాశం నుండి నోట్లు కురిపించవచ్చు కదా. గతంలో వీడు ఎంత పిచ్చి పిచ్చి మాట్లాడిండంటే ప్రవీణ్ పగడాల విషయంలో కూడా నిజంగా ప్రవీణ్ పగడాలను కొట్టి చంపేశారని ఒక ముద్ర వేసేసాడు. ఏ ఎవిడెన్స్ లేకపోయినా కానైనా నోటికి వచ్చి అలా వాగుతుంటాడు. వీడి ముఖం చూడు ఎట్లుందో. కష్టపడే ప్రతి వానికి ఇలా ముఖం ఉంటలేదు. కష్టార్జితం చెమట ఓడిచి కష్టం చేస్తే అది అర్థమవుతుంటుంది ఎంత కష్టపడుతుందో, ఒక్క రూపాయి కమాయాలంటే ఎంత విలువ ఉంటుందో. వీనికి వచ్చే కామెంట్లు కూడా నేను చదువుతాను లాస్ట్లో, మీరు జాగ్రత్త చూడండి, వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడి బండారం అంతా బయట పెడదాం ఈరోజు.
కాబట్టి ప్రశ్నించే హక్కును మీరు తీసుకొని అభినయ దర్శన్ అనే ఒక సామాన్యుడైనటువంటి క్రైస్తవుణ్ణి మీరు
చూడండి, అభినయ దర్శన అన్న అటువంటి నన్ను, ఒక సామాన్యుడైన నన్ను మీరు ప్రొ పొలిటికల్లో నన్ను ఎక్కించారంటే నేను క్రైస్తవుని కాపాడుతానే ఒక విధంగా మాట్లాడుతున్నాడు. వీడేం చేస్తున్నాడు అంటే సొంత భార్యగానే విడిచిపెట్టి వేరే భార్యగానే చేసుకున్నాడు. ఆ భార్యనే చాలా కంప్లైంట్ ఇచ్చింది.
నేను సుష్మా దర్శన్, నా పేరు Sushma Darshan. I'm wife of Abhinay Darshan. నా భర్త అయిన అభినయ్ దర్శన్ గారు ఒక పది రోజుల క్రిందట నా మీద కొన్ని అభియోగాలు చేశారు. వాటన్నిటి గురించి నేను వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. వివరణ అంటే నేను బజార్లోకి వస్తున్నాను అని మీరు అనుకోకండి, నా ఫ్యామిలీని నేను బయట పెడుతున్నాను అని మీరు అనుకోకండి. ఇప్పటికే నా ఫ్యామిలీ ఇప్పుడు బయటకు వచ్చేసింది. మరి అందరికీ ఈ విషయం గురించి తెలిసిపోయింది. కాకపోతే మరి ప్రత్యేకంగా ఇప్పుడు నేను ఎందుకు లైవ్కి వస్తున్నాను అంటే, నేను పది రోజుల క్రిందట నే లైవ్ చూశాను, అభినయ్ గారు ఇచ్చిన లైవ్ని చూశాను. కాకపోతే
చూడండి, ఆమె యొక్క వీడియోలు కూడా యూట్యూబ్లో వైరల్గా ఉంటాయి, మీరు చూసి తెలుసుకోవచ్చు. నేనేమి వీని మీద వీడంటే నాకేమీ దోషం లేదు, వీడంటే నాకేమీ పగలేదు. ఎందుకంటే వీడు ఆడుతున్న మాటలు సమాజంలో అంత వ్యతిరేకంగా ఉన్నాయి. ఎందుకంటే వీడు అడుక తిని తన సొంత డబ్బు కోసమై వాడుకుంటాడు కానీ ఇతరులకు మేలు కలిగేటట్లు ఏం చేయడు. సో ఇలాంటి వాళ్ళకు చాలామంది ఇచ్చేటోళ్ళు కూడా ఉన్నారు. మీరు దయచేసి చూడండి.
నామినేషన్ వేయటం దగ్గర నుంచి కూడా పోటీ చేసి ఎన్నికలు అయిపోయే వరకు కూడా ఆర్థికంగా ప్రోత్సహించండి, ఆర్థికంగా
ఆర్థికంగా ప్రోత్సహించండి అంటే అర్థం ఏమిటి అనుకున్నారు? ఆర్థికంగా అంటే వీడు ఆర్థికంగా కూడా లేడు, వీనికి తిననికి తిండి కూడా లేదు ఇంట్లో. సో అలా తిననికి తిండి లేక కష్టపడనికి చేతగాక ఇట్లా వచ్చేసాడు అన్నమాట. స్కాన్ కూడా పెట్టాడు.
సహకరించండి. మీకు పైన కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ ఉంది కదా, ఆ క్యూఆర్ కోడ్కి మీరు అమౌంట్ పంపించండి. క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినప్పుడు మీకు అభినయ్ దర్శన్ అని కానీ సిపిఎఫ్ అని కానీ పేరు వస్తుంది. ఎందుకంటే క్యూఆర్ కోడ్ని కూడా మోసం చేయడానికి కొంతమంది ముందుకు వస్తున్నారు.
చూసారు కదా, వీడి చే వీడి పేరు చెప్పి ఎంతోమంది పైన క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి నాలాగానే నా మాటలే ఉంటాయి కానీ అక్కడ క్యూఆర్ కోడ్ వేరేది ఉంటుందిరా, మోసం చేస్తారు. మరి అభినయ దర్శన అని పేరు వస్తేనే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయండి, లేకపోతే మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేయకండి అంటే చెప్తున్నాడు.
కాబట్టి ఎవరో క్యూఆర్ కోడ్ పెట్టుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీకు పైన కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి. స్కాన్ చేసినప్పుడు అభినయ్ దర్శన్ అని కానీ సిపిఎఫ్ దర్శన్ అని కానీ పేరు వస్తుంది. ఖచ్చితంగా నేమ్ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు అమౌంట్ పంపించండి.
చూడండి, వీడు ఏమేం చేస్తారంటే అక్కడ పేరు నా పేరు వచ్చిందంటే మీరు కనెక్ట్గా డైరెక్ట్గా రెండు ఒక వంద కొట్టేయచ్చండి, ప్రతి ఒక్కరు వంద రూపాయలు ట్రాన్స్ఫర్ చేయండి అంటే చెప్తున్నాడు.
ఒక్కొక్కరు వంద రూపాయల చొప్పున ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు పంపించగలిగితే ఒక సామాన్యుడైనటువంటి క్రైస్తవుడు అభినయ్ దర్శన్ అనే నేను అసెంబ్లీ వైపు అడుగులేయటానికి సాధ్యమవుతుంది. ఇది మీ చేతుల్లోనే ఉంది.
అసెంబ్లీ వైపు పరిగెత్తనికే నాకు సహాయపడుతుందంట, ఇది మీ చేతిలో ఉందంట. అంటే మీరు మీ చేతిలో ఉందంటే వాళ్ళనే మొక్కు, యేసుక్రీస్తుని ఎందుకు మొక్కుతావు? యేసుక్రీస్తు అంటే నువ్వు దేవుడు నీకు అంత సహాయం చేసి వాళ్ళకి అంత మన మనసు మార్చి నీకు ఏపించేలాగా చేయొచ్చు కదా. ఏసయ్య నీకే సాధ్యము, వాళ్ళకి చెప్పు అంటారు. నీ ఏసయ్యకు చెప్పు, కానీ ప్రజల్లో పడి ఎందుకు అడుకుంటున్నావు నువ్వు?
నేను నామినేషన్ వేయాలన్నా, గెలవాలన్నా, అసెంబ్లీ దిశగా అడుగులు వేయాలన్నా, రేపటి రోజున వచ్చే ఎన్నికల్లో నాలాంటి మరొక క్రైస్తవుడు సామాన్యుడు క్రైస్తవుల తరపున ప్రతి నియోజకవర్గంలో పోటీ చేయాలి అన్నా కూడా సామాన్యుల సహకారంతో ఇది సాధ్యమవుతుంది. నాకు ప్రజల్ని మోసం చేసే అనుభవం లేదు రాజకీయ నాయకుల్లాగా.
వీడు అంటుంటాడు కానీ చేయలేదు. రాజకీయ నాయకులు మోసం చేశారంట. ఏమేం చేశారు మోసం? ఆ మోసాలు చెప్పలే కదా. నాలాగున ప్రజలు మోసం, నేను మోసం చేసే అలవాటు నాకు లేదు, ఇతరుల నాయకుల్లాగా నేను ఉండలేను, ఇతరుల నాయకులు చాలా మోసం చేశారని వీడు చెప్తున్నాడు. సో ఏమేం మోసం చేశారో అది చూపించలేడు దమ్ముంటే. కానీ వీడు ఏమేం మోసాలు చేశాడో నేను చూపిస్తాను. వీడేమన్నాడంటే ప్రవీణ్ పగడాల చనిపోతే వీడేమన్నాడు, ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల తాగి చనిపోయాడు అంటారు. ఇప్పటికీ క్రైస్తవ సంఘం చాలామంది ఒప్పుకోవట్లేరు అతను తాగి చనిపోయాడని. సొంత ఫ్యామిలీయే ఒప్పుకున్నది అతను తాగి చచ్చిపోయాడు బాబు అంటున్నానంటే, వీడు మాత్రం లేదు లేదు అంటున్నాని లేనిది పొంది నింద ఎవరి మీదో మోపి ఖచ్చితంగా వాడు చా చంపేశారంటున్నాను ఒక అపనింద మోపాడు. ఇలాంటి నింద మోపడానికి వీడు ముందుకు వస్తా అంటున్నాడు. కానీ వీనికి వచ్చిన కామెంట్లు చూస్తే చాలా భయంకరంగా ఉంటుంది. మీరు చూడండి వీడియోలో చూ చదివి వినిపిస్తే ఒకటొకటి.
ప్రజలకు మాటిచ్చి తప్పే అనుభవం లేదు రాజకీయ నాయకుల్లాగా. ఎన్నికల్లో ప్రజల కాళ్ళు పట్టుకుని ఎన్నికలు అయిపోయాక ప్రజల జుట్టు పట్టుకునే అనుభవం లేదు రాజకీయ నాయకుల్లాగా. ప్రజల కష్టాలు, ప్రజల అవసరాలు, ప్రజల ఇబ్బందులు తీర్చగలిగే అనుభవం మాత్రమే అభినయ దర్శన్
అబ్బాబ్బాబ్బాబ్బా, ఎంత మేధావండి, ఎంతమంది కష్టాలు తీర్చిన ఒక ఏడెన్స్ చూసు. సొంత భార్యకి విడాకులు ఇచ్చి భార్య పిల్లలన్నీ కలకలలు పెట్టినాడు. భార్య మీడియాకి వచ్చి చెప్పేసింది నీ సంగతి అంతా, నన్ను వదిలిపెట్టి వేరే అతన్ని పెళ్లి చేసుకున్నాడు అంటున్నాని. అట్లా నీ బైబిల్ నేర్పిన సంస్కారం అంతా పూర ప్రపంచంకంతా అంకితమని చేసుకున్నాయేమో.
ఉంది. కాబట్టి నాలాంటి వారికి మీరు సపోర్ట్ చేయండి.
నాలాంటి వారికి మీరు సపోర్ట్ చేయండి అంటున్నా వీడు బతుకులాడుకుంటాడు. వీడు ఎలాంటి వాడో వీని భార్యకు అడిగి తెలుసుకోనండి, అప్పుడు వీడు వీని బండారం అంతా వెనుకబడుతుంది. ఎందుకంటే సొంత చేసుకున్న భార్యనే చెప్తుంది వీని సంగతి.
మీరు చేసే ఆర్థిక సహకారంతోనే ఇది సాధ్యమవుతుంది. మీకు పైన కనిపిస్తున్న క్యూఆర్ కోడ్కి మీకు తోచిన సహాయం, మీరు వంద రూపాయలు చేస్తారా, మీ స్తోమతకు తగినంత చేస్తారా అనేది మీ ఇష్టం. ఖచ్చితంగా అయితే సహకారం చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వెంటనే ఆ క్యూఆర్ కోడ్, ఆ స్కానర్ కి అమౌంట్ పే
వానికి తెలుసు ఇలాంటి వీడియో పెడితే ఎంతో వంద రెండు వందల కంటే ఎక్కువ రాదు అంటున్నాను వానికి తెలుసు. అయితే కూడా ఆ వంద రెండు వందల కోసమైనా ఇలాంటి వీడియో చేస్తున్నాడు. ఎందుకంటే చాలా కామెంట్లు వచ్చినాయి, చాలా బ్యాడ్గా వచ్చినాయి. నేను చూసి వినిపిస్తా వీడియోలో.
పంపించండి. అలాగే ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. క్రైస్తవ సమాజం అంతటికీ కూడా ఈ వీడియో షేర్ చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. మీరు సపోర్ట్ చేయండి, నేను పోటీ చేస్తున్నాను. Thank you. God bless you all.
ఇప్పుడు చూడండి వీని కామెంట్ చూద్దాము.
అరే పిచ్చోడా, ఏసునామమున నువ్వు ప్రేయర్ చెయ్యి, నీకు ఓట్లు అవే పడతాయిరా అంటని అంటున్నారు. ఎవరికి? ఈ అభయ దర్శన్ గానికి. ఎవరు ఇతని పేరు? నరేంద్ర తురిలి మల్లా అంటున్నాడు. ఇంకొక కామెంట్ ఏం పెట్టాడు? ఏ బస్ స్టాండ్లో ఏ గుడి దగ్గరికి పోయి అడుక్కోరా అంటే అంటున్నారు. అలాంటి పని చేయరా, ఎంత తిట్టినా కానీ వీనికి సగ్గు శరం ఏమీ ఉండదు. నెక్స్ట్ కామెంట్ చూడండి, గమనించగలరు. అసలు మీకు డబ్బులు ఎందుకు పంపాలి బ్రదర్ అంటున్నాడు. అంటే డబ్బులు ఎందుకు పంపాలరా? నిజంగా ఓటేయడానికి డబ్బులు ఎందుకు? ఓటేయడానికి డబ్బులు రిటర్న్ ఇస్తారు, ఇల్లు ఇల్లు తిరిగి ఓటేసుకుంటారు. అట నువ్వు ఇల్లు ఇల్లు తిరిగి ఓటు వేయాలంటే డబ్బులు పంపాలే నువ్వు, కానీ నువ్వేమరా డబ్బులు అడుగుతున్నావు అని ఇక్కడ మెసేజ్ పెట్టి నేను అనడం లేదు. సో చాలా కామెంట్లు ఉన్నాయి ఫ్రెండ్, అన్నీ కూడా నెగిటివ్ కామెంట్లు వచ్చాయి. దయచేసి కూడా ఎవరు కూడా ఈ స్కీనర్ కోటికి కానీ డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి మీరు వాడిని ప్రోత్సహించరాదు. అట్లాంటి వారిని మనం ప్రోత్సహించినామంటే మనం తెలివి తక్కువ అవుతాము, వానికి ఉన్న తెలివి తెలివి తక్కువతనం అంతా మనకు వచ్చినట్లు. ఎందుకంటే వాడు అడ్డం వచ్చినట్లు మాట్లాడుతుంటాడు. సో ఫ్రెండ్, మీరు జాగ్రత్తగా ఉండండి. ఎవరిని ఈ దినాల్లో ఎవరిని మోసం చేయకుండండి. మీకు దేవుని మీద నమ్మకం ఉంటే మీరు ఏ దేవినన్నా కొలుచుకోనండి, అన్ని దేవుళ్ళు సమానమే. ఏ దేవునితంలో కూడా గొప్పతనం ఉంది అంటున్నాని ఒక దేవుని కించపరిచే విధంగా ఎవ్వరు కూడా మాట్లాడరాదు. ఎందుకంటే సర్వశక్తిమంతుడైన దేవుడు, సూర్యుని క్రియేట్ చేసిన దేవుడు, ఆ ఒక్క సూర్యుని మనం చూడలేకపోతున్నాము, మనం ఆ దేవిని మనం చూడలేము. నిజంగా ఆ దేవుడు ఏ రూపంలో ఉంటాడో మనకు తెలియదు. కాబట్టి దేవుడు అన్ని రూపాలలో ఉండడంటనని మనం గ్రహిస్తూ అందరినీ గౌరవ గౌరవిస్తూ ప్రపంచంలో శాంతి భద్రతలు నిలుపుకోవడమే మన బాధ్యత. కానీ ఎవడు చెప్పిన మాటలు విని ఆడుకో తినేవాడు రకరకాలుగా మాటలు చెప్తూ ఉంటారు తన పొట్ట తిప్పల కోసమే. అలాంటి వారి కోసమే చాలా జాగ్రత్తగా ఉండి మనం ఏ దేవుని నమ్ముకునకుండా అన్ని దేవుళ్ళు సమానమని చెప్పి నీకు ఇష్టం వచ్చిన దేవుని దండ పెట్టి మరొక దేవుని కించపరిచే విధంగా ఉంటే చాలు, మానవత్వం ఉన్నట్లే. సో వీడియో ఇంతే ఫ్రెండ్. వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్, వందే మాతరం.